ఉద్దండ గణపతి సాంగోదాయ దోసవాహనం ఉద్దండ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. దుడ్డి గణపతి దోసవాహనం పత్ని దుడ్డి గణపతి సాంగోదాయ దోసవాహనం పంచముఖ గణపతి సాంగోదాయ దోసవాహనం పంచముఖ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. నీలకంఠ గణపతి సాంగోదాయ దోసవాహనం చింతామణి గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఏకదంత గణపతి సాంగోదాయ దోసవాహనం స్థాపయామి పూజయామి. కంద గణపతి సాంగోదాయ దోసవాహనం కంద గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. సాంగోదాయ దోసవాహనం అశ్వ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గోర్ణ గణపతిమావా.
కల్పించినటువంటి శ్రీ భారతి విద్యా నికేతన్ దంపతులైనటువంటి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సమర్పించుకుంటూ, మరి అలాగే ఇక్కడ ఈ విద్య మా యొక్క బ్రహ్మగారులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎంతో శ్రద్ధతో భక్తితో మరి ఈ భారతీ విద్యా నికేతనే ఎంచుకుని ఇంతమంది పిల్లల్ని ఈవేళ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ప్రియమైన ఆత్మబంధువులారా, ఎన్ని ధనకనక వస్తు వాహనాలు ఉన్నా విద్య కనుక లేకపోయినట్లయితే, చదువు కనుక లేకపోయినట్లయితే, ఆ భారతీదేవి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కనుక లేకపోయినట్లయితే అతడు నేత్రములు ఉండి కూడా గుడ్డివాడు అని చెప్పి మన పెద్దలు మనకు తెలియజేశారు. కళ్ళు ఉండినప్పటికీ కూడా గుడ్డివానితో సమానము అని విద్య లేకపోతే. ఎందు కాలమునంద ఏ దేశమునందైనా అంటే ఎక్కడైనా సరే అతడు పూజనీయుడే. గమనించండి దయచేసి, నేను ఒక మాట చెప్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా అల్లరి చెయ్యకండి అని చెప్పి నేను అనొచ్చు. ఆ మాట నేను అనను. అంటే అన్ని మాటలు ఒకే విధంగా అనిపించినప్పటికీ మాటలు తేడా ఉంటుంది. గమనించండి దయచేసి. మిమ్మల్ని అల్లరి చెయ్యకండి అనను.